నటసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కాంబినేషన్లో సంక్రాంతి కానుకగా వచ్చిన సినిమా డాకు మహారాజ్. భారీ అంచనాల నడుమ ఈ యొక్క సినిమా జనవరి 12వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి హీరోయిన్లుగా నటించగా ఊర్వశి రౌతేలా ఓ స్పెషల్ పాటలో ఆడింది. ఇక బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం జరిగింది. ఇక తమన్ సంగీతాన్ని సమకూర్చారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇక ఇప్పుడు మూవీ విషయానికి వస్తే చంబల్ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు లేక అక్కడి ప్రజలు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. మరోవైపు బల్వంత్ సింగ్ ఠాకూర్, అతని మనుషులు అక్కడి ప్రజలను మరింత కష్టపెడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఇంజనీర్ సీతారాం గురించి తెలిసి ఆయన అయితేనే తమ కష్టాలు తీర్చగలరని ఆ చంబల్ ప్రాంత ప్రజలు సీతారాంని కలుస్తారు. మరి సీతారాం వారి కష్టాలను విని ఆ ప్రాంతానికి నీరు తేవడానికి ఏం చేశాడు? ఈ క్రమంలో సీతారాం ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి? ఇంతకీ డాకు మహారాజ్ ట్రాక్ ఏంటి? సీతారాం డాకు మహారాజ్గా ఎలా మారాడు? చివరికి డాకు మహారాజ్ ఏం సాధించాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన రామ్ గోపాల్ వర్మ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా ఇందులో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా చాలా బాగా ఉంది. సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.